పాకిస్తాన్ దాడుల నుండి భారతదేశం ఎంత పటిష్టంగా నిలబడిందో మనమందరం చూస్తున్నాము. పాకిస్తాన్ క్షిపణులను ప్రయోగించింది, అయినప్పటికీ వాటిలో ఏ ఒక్కటీ భూమిని తాకలేదు. అది దీని వల్లనే. ఇది రష్యాలో తయారైన S-400 Triumph. ఇది భారతదేశానికి గగనతల రక్షకుడుగా పనిచేస్తుంది. ఇది విమానాలను లక్ష్యంగా చేసుకుని రూపొందించిన అత్యంత ప్రమాదకరమైన సుదూర క్షిపణి వ్యవస్థలలో ఒకటి. మనవారు ఏమి చేశారంటే, దాని యొక్క అధునాతన మల్టీబ్యాండ్ ఫేజ్డ్ అరే రాడార్ల నెట్వర్క్తో ట్రాక్ చేయడం ద్వారా పాకిస్తాన్ క్షిపణులను నిర్వీర్యం చేశారు. వీటిలో 91 NR ఈ పనోరమిక్ రాడార్ మరియు 96 LRE ఉన్నాయి. ఇవి కలిసి 360 డిగ్రీల నిరంతర నిఘాను అందిస్తాయి. ఈ వ్యవస్థ 600 కిలోమీటర్ల దూరం నుండి రహస్య విమానాలను, తక్కువగా కనిపించే డ్రోన్లను మరియు క్రూయిజ్ క్షిపణులను గుర్తించి ట్రాక్ చేయగలదు. S-400 గురించి మరో ఆసక్తికరమైన విషయం. ఇది 300 లక్ష్యాలను ట్రాక్ చేయగలదు మరియు ఒకేసారి 36 లక్ష్యాలను ఛేదించగలదు. ఇది ఒకేసారి 72 క్షిపణులను పేల్చగలదు. ఒకసారి గాలిలో ఎగిరే వస్తువు దాని రాడార్లో ఉంటే, అది ముక్కలు కాకుండా బయటపడే అవకాశాలు తక్కువ. ఇప్పుడు పరిస్థితులు సవాలుగా ఉన్నాయి, కానీ మనం ప్రశాంతంగా ఉండి నకిలీ వార్తలకు దూరంగా ఉండాలి అంతే. జాగ్రత్త.